ఇయాల తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మస్తు గరం గరం నడిచినాయుల్లా. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబడితే నా మీద మాట్లాడిస్తున్న మాటలింటే రక్తం మరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నాడు. మరి ఇక సభలో ఇంకేం చర్చలు జరిగినాయో పురాగార్చుకుందాం పాండ్రి.
మా నాయకులు kcr గారు కూడా ఎప్పుడు కూడా మాకు చెప్తూ ఉంటారు, సభా సాంప్రదాయాలు పాటించాలని, మీ పట్ల గౌరవంగా ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. సో మాకు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి కానీ మా సభ్యులు జగదీష్ రెడ్డి గారికి కానీ మీ పట్ల మంచి గౌరవం ఉంది తప్ప మేము ఎక్కడ దురుద్దేశంగా కానీ ఏకవచనంని మీ పట్ల ప్రయోగించలేదు. అందువల్ల మాకు కూడా, ఎందుకంటే నిన్న జగదీష్ రెడ్డి గారికి మీరు మైక్ ఇచ్చుంటే వారు చెప్పుకునే అవకాశం ఉండేది. వారికి చెప్పుకునే అవకాశం లేకుండానే సస్పెన్షన్ జరిగింది కనుక మీరు ఒకసారి పునఃపరిశీలించి వారిని సభలోకి వచ్చే విధంగా సస్పెన్షన్ ఎత్తివేయాలని మా తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఇయాల సభ శాలైనాక మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తేయాలని హరీష్ రావు సారు స్పీకర్ సార్ని అడిగిండు. అటు సూర్యాపేటల సుతం జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తేయాలని నిరసనలు చేసిండు. ఇక మంత్రి భట్టి విక్రమార్క సార్ మాట్లాడుకుంటా మేం మస్తు అభివృద్ధి చేసినాం గాని చెప్పుకోలేకపోతున్నామని అన్నాడు.
నేను పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నేను ఒక రకం ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాను. మీరు అవన్నీ అడగబట్టే మేము చేసి చెప్పుకోగలుగుతున్నాం. లేకపోతే అసలు మేము అన్నీ చేసుకుంటూ పోతున్నాం కానీ ప్రచారం చేసుకోవట్లేదు. చాలామంది పాపం కాంగ్రెస్ వాళ్ళు విపరీతంగా చేస్తూ ఉన్నారు, సంవత్సరం నుంచి వచ్చి అన్నీ చేస్తూ ఉన్నారు కానీ సరిగ్గా ప్రచారం చేసుకోవట్లేదు. అంతకుముందున్న ప్రభుత్వం ఏమి చేయకుండా ప్రచారం చేసుకొని 10 ఏళ్ళు బతికింది. వీళ్ళు చేసిన స్కీమ్స్ అన్ని కరెక్ట్గా ప్రచారం చేసుకుంటే వీళ్ళకి అసలు తిరిగే ఉండదని ప్రజలంతా అంటున్నారు.
ఇక భట్టి సార్ ఇట్లా మాట్లాడితే పల్లా రాజేశ్వర్ రెడ్డి సార్ గిట్ల సవాలేసిండు.
మేము ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం. వారు చేసిన ఈ మండలంలో లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో 20,000 చేసినాం, 25,000 చేసినాం అని చెప్పేసి అన్నారు కదా. మా జనగామ నియోజకవర్గంలో 127 గ్రామాలు ఉన్నాయి. 127 గ్రామాలలో ఏ గ్రామానికైనా ఒక గ్రామానికి రండి, ఆ గ్రామంలో 100% చేసినని చెప్పేసి అంటే నేను అప్పుడే ముక్కు నేల మీద రాస్తా, నేను రిజైన్ కూడా చేస్తా అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
అటు వేముల ప్రశాంత్ రెడ్డి సుతం మా బాల్గొండ నియోజకవర్గంలో 51,000 మంది రైతులుంటే 30,000 మందికి రుణమాఫీ కాలేదని అన్నాడు. ఇక మహిళా జర్నలిస్టుల అరెస్టుల గురించి పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుకుంటా
మహిళలు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఇద్దరు మహిళా జర్నలిస్టులని టెర్రరిస్టులు చేసినట్టు చేసింది కాబట్టి ఆ రేవతి, తన్వి యాదవ్ మీద కొద్దిగంత సానుకూలంగా మీరు దయచేసి ఆలోచించి వాళ్ళని విడుదల చేయాలని కోరుతున్నాం.
దీని మీద సీఎం రేవంత్ అన్న బగ్గనే గరమైండు. ఎవ్వరు పడితే వాళ్ళు ట్యూబులు పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడితే ఊరుకునేది లేదని మస్తు గరానికొచ్చిండు.
ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడ్కలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. రాజకీయాల ప్రజా జీవితంలో ఉన్న మేము విమర్శించండి, విశ్లేషించండి, మా గురించి మాట్లాడండి. ఆడబిడ్డల గురించి, ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష? తెలంగాణ సమాజం ఇదేనా?
రజాకర్లకు, నిజాంలకు, భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన స్ఫూర్తి ఓ రామ్జీ గోండు, కొమరం భీము, ఓ చాకలి ఐలమ్మ, ఈ ప్రాంతంలో దొడ్డి కొమరయ్య, ఓ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇది అధ్యక్ష. ఇది ఒక చైతన్యమైన ప్రాంతం.
ఇక సీఎం మాట్లాడిన మాటలు వింటుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉన్నదని కొందరు అంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆడబిడ్డల గురించి మాట్లాడొద్దని తెలియదా? అప్పుడేమో ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇప్పుడు నీతులు వల్లిస్తున్నాడని అంటున్నారు. సరే, ప్రతిపక్షంలో ఏం మాట్లాడినా, ముఖ్యమంత్రిగా ఉండి ఏం మాట్లాడినా మొత్తానికైతే సీఎం కుర్చీకైనా గౌరవం ఇయ్యాలనని మన రచ్చబండ తరపున కూడా కోరుకుంటున్నాం.